ఓకే, ఎవరన్నా మాట్లాడతారా?
పెళ్ళికి ఫోటో దిగినట్టు నవ్వి సాయంత్రం.
ఓకే, స్టార్ట్ చేయండి. గట్టిగా చెప్పాలి,
గట్టిగా చెప్పాలి, మీకు మీరే మాట్లాడుకుంటే వినపడదు.
నీ పేరు, మీది పరిచయం చేసుకొని ఏ సబ్జెక్ట్ మీద చెప్పినారు?
ఒక నిమిషం టైము వాళ్ళు ఏం.
పలమనేరు డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ తరఫున నాగేంద్ర అని నేను చెప్తున్నాను. మేము 25 మంది సభ్యులు ఉన్నాము. జనతా బజార్కి సరుకు ఇస్తాము, స్టాక్స్ అన్నీ. మేము ఎలాంటి కమిషన్లు బోసన్న గారికి ఇవ్వట్లేదు అని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. ఎవరో ఆరోపణలు చేస్తున్నారు, అందుకు గాను ఇది నేరుగా మేము తెలియజేస్తున్నాము.
ఎటువంటి లావాదేవీలు డిస్ట్రిబ్యూటర్స్కి లేదు. ఈవెన్ బోసన్న అధ్యక్షులు ఆయనతోనూ ఎటువంటి మాకు లావాదేవీలు లేవు. ఏమున్నా మనం బిల్లుతో సరుకు ఇస్తాము, బిల్లుతో మాకు అమౌంట్ అకౌంట్లో వేస్తున్నారు. అక్కడి నుంచి జనతా బజార్లో వర్క్ చేసే వాళ్ళతో కానీ ఎవరితో కూడా కానీ మనం ఏమున్నా ఉంటే ఆర్డర్ తీసుకుంటాము, నేరుకు పోతాము, సరుకు ఎత్తుకుని పోయి ఇస్తాము, విత్ బిల్లుతో ఇస్తాము, విత్ బిల్లుతో మనము సరుకు డెలివరీ ఇస్తాము.
అంటే టీడీపీ నేతలు మాట్లాడింది వాస్తవాలు కాదంటారా?
అది మనకు తెలియదు,
అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం.
అది మనకు తెలియదు
ఇది రాజకీయాలకు అతీతంగా మేము మా సర్వీస్ అయితే
మేము
అంటే బోసన్న
చేస్తున్నాము. మేము వ్యాపారస్తులము, సరుకు ఇస్తున్నాం.
వ్యాపారస్తులము, సరుకిస్తున్నాం, డబ్బులు తీసుకుంటున్నాము,
అందరికన్నా అన్న మీద అభిమానంతో ఇంకా కొంచెం పర్సంటేజ్ తక్కువ వేసే ఇస్తున్నాం. కానీ మేము వ్యాపారస్తులుగా ఉన్నాం, కానీ రాజకీయంగా మాకు ఎటువంటి ఇది లేదు.
ఎటువంటి సంబంధం లేదు.
వాళ్ళు చేసిన ఆరోపణలు తప్పనేసి ఖండిస్తున్నాను. అది ఏ పార్టీ అనేసి అని కాదు, ఆ ఆరోపణ అనేది తప్పని ఖండిస్తున్నాను.
ఇస్తున్నాం, సరుకిస్తున్నాం, డబ్బులు తీసుకుంటున్నాము తప్పితే ఇంక ఎలాంటి సంబంధము లేదు రాజకీయంగా, ఇదేం లేదు.
లేదు. మాకు కావాల్సిన బిజినెస్, మేము సరుకు ఇస్తున్నాము, మా బిల్లులు ఇస్తున్నాం, మాకు అమౌంట్ ఇస్తున్నారు అంతే. మిగతా రాజకీయంగా మనకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. మనకంటూ మనకేమి సరుకు ఆర్డర్ కావాలా, ఏదో దానివల్ల మనము 10 రూపాయలు సంపాదించుకుంటున్నాము. మాకు సరుకు సేల్స్కి అయ్యేదానికి ప్లేసు మంచి ప్లేస్ కాబట్టి ఇప్పుడు మాకు రిలయన్స్ ప్లస్ మోర్ సూపర్ మార్కెట్లు ఇట్లా అవన్నీ వస్తుండే దాంతో మాకు డిస్ట్రిబ్యూటర్ చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు మాకు జనతా బజార్ వల్ల మేము ప్రతి ఒక్కరు స్టాక్ అమ్ముకోగలుగుతున్నాము. మా వల్ల మేము తక్కువ రేట్లకి ఇచ్చి మేము జనతా బజార్ని అభివృద్ధి పరుస్తున్నాం. కానీ ఆ జనతా బజార్ వల్ల మేము ఇది పొందుతున్నామని కాదు. కాకపోతే మనం ఏమున్నా సరుకు సప్లై ఇవ్వడము, మాకు అకౌంట్లో డబ్బులు ఇవ్వడం, ఎవరికి ఎవరికి కూడా కానీ ఈవెన్ 10 రూపాయలు అంటే కూడా ఎవరికి చేతిలో ఇవ్వరు. ఏమున్నా బిల్లు పోయిందా, డెలివరీ తీసుకున్నారా, అమౌంట్ అకౌంట్లో వేస్తారు. ఎవరికి రాండి మీకు డబ్బులు ఇస్తామని చెప్పరు. ఓన్లీ ఒక హమాలీలు తప్ప ఇంకెవ్వరికి ఆ జనతా బజార్లో బిల్లుతో తప్ప హ్యాండ్ క్యాష్ ఎవరికి ఇవ్వరు. అక్కడ వాళ్ళకి మనం ఏం లావాదేవీలు ఎవరి దగ్గర లేదు. వాళ్ళ పాటికి వాళ్ళ పని, మా పాటికి మేము సరుకు ఇచ్చినామా, పేర్చుకున్నామా, మా పాటికి మేము జనతా బజార్ నుంచి వచ్చేస్తాం, అంతేగాని ఎక్కడ లావాదేవీలు గీవాదేవీలు ఏమీ లేవు. కాబట్టి ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు. అంతవరకునే మేము చెప్పగలుగుతాం. డిస్ట్రిబ్యూటర్లు ఎలక్షన్ జరపడము జరపకపోవడము అది వాళ్ళ ఇష్టం, అది మాకు సంబంధం లేని విషయం. ఎందుకంటే మేము సరుకు సప్లై ఇచ్చేవాళ్ళం, మాకు ఎవరున్నా మేము ఇస్తాం. అది బోసన్ ఉంటారా ఇంకోరు ఉంటారా, మాకు కావాల్సిన సమస్య కావాలా. మాకు రేపు ఇది ఆ జనతా బజార్ మాకు ఆదరు చూపిస్తూ ఉంది, దాన్ని మనము పోగొట్టుకుంటే మాకు ఇబ్బంది. ఎందుకంటే మాకు టార్గెట్లు ఉంటాయి, మాకు నెలకి ఇంత టార్గెట్ అని ఉంటుంది. ఆ టార్గెట్ మేము రీచ్ కావాలంటే మాకు జనతా వచ్చిన వినియోగదారులకి సరుకు తక్కువ రేటుతోనే ఇస్తున్నారు. పోయిన మంత్లో కూడా మమ్మల్ని అడిగినారు ఏమనేసి, 1 మంత్ మేము తక్కువ రేటుకి అమ్ముతాం, మీరు కూడా మీకు ఎంత అనుకూలమైతే అంత తగ్గించి ఇవ్వండి అనేసి మేము ఓకే చేసినాం. మాకెంత వస్తుందో దాంట్లో మేము ఇంకా తగ్గించి కూడా వాళ్ళకి ఇచ్చి అక్కడ జనతా బజారు బాగుండాలనే ఉద్దేశంతో, కస్టమర్ ఇంకా పెరగాలనే ఉద్దేశంతో మేము అక్కడ రేట్లు కూడా తక్కువ ఇచ్చి మేము మార్జిన్ కూడా తగ్గించుకుని మేము వ్యాపారం చేసుకున్నాం. ఏమి ఇక్కడ ఎటువంటి లావాదేవీలు ఏమున్నా బ్యాంకు ఓన్లీ బిల్లు పోయిందా ఓన్లీ బ్యాంకే కానీ ఎవ్వరికి చేతి క్యాష్ ఇచ్చేది ఇచ్చేది కూడా ఉండదు. 100 రూపాయలు కూడా బిల్లు ఇచ్చేయాల్సిందే మనం జనతా బజార్కి, అది పక్కా. దీంతో ఎవరికి స్టాఫ్తో మాకు సంబంధమే లేదు. ఓన్లీ మనం ఆర్డర్ ఇచ్చే వాళ్ళతో మాత్రమే మాట్లాడతాం. ఏమన్నా ఉంటే పేర్చుకుంటాం, మా పాటికి మేము వచ్చేస్తాం, అంతే. జనతా బజార్లో జరిగే విషయం ఉన్నది నేను చెప్పిన, అది దానికి నేను ఇంకేం చేయలేను. మా డిస్ట్రిబ్యూటర్స్ మేము చేసేది ఇంతే పని, మరి ఇంకేమీ లేదు అనుకుంటారు. మేము ఓన్లీ డిస్ట్రిబ్యూటర్స్ మాత్రము ఏజెన్సీ ఐటమ్స్ మాత్రమే ఇస్తాం. మిగతావి జనతా బజార్కి కావాల్సింది మిగతావన్నీ వేరే ఎక్స్ట్రా బెల్లము అవన్నీ వాళ్ళు పలమనేరులో ఇస్తారు, కొంతమంది బయట నుంచి కూడా తెప్పించుకుంటారు. ఏదన్నా బిల్లుతోనే జరుగుతుంది. Without bill not allowed in Janata Bazar. Only బిల్లుతోనే ఏదన్నా ఉన్నాయి లేదు. ఇచ్చే మూమెంట్ కూడా మా దగ్గరలో మాకే డబ్బు సాలదు, మేము ఇంకేడ కమిషన్లు ఇచ్చుకొని వ్యాపారం చేస్తున్నాం. ఏమన్నా అంటే వాళ్ళకి రేట్ తగ్గించి బిల్లులు వేస్తామే కానీ కమిషన్లు ఇచ్చే పని లేదు. కమిషన్ తీసుకుని కూడా మేము ఆర్డర్ అంటే మాకు వద్దు అని మేము వచ్చేసేవాళ్ళం. కానీ వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని అడగలే కాబట్టి మనకు దాని గురించి తెలియదు. వీటి వరకునే మన పని, జనతా బజార్ సరుకు ఇచ్చే వరకునే. మిగతా లోపల ఏదో మనకి సంబంధం లేని విషయాలు ఎవరికి ఎవరు మేము ఇవ్వడం లేదు. మా అదేముందో సరుకు బిల్ టు బిల్ బ్యాంక్ అంతే, మా లావాదేవీలు అంతే. మా.
వచ్చినట్లు ప్రూఫ్.
చేస్తారు.
ఇంకా దీన్ని.
మన మనుషులు దగ్గర.